అందరికీ నమస్కారం. గత 4వ తారీఖున జరిగిన కౌంటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఊహించనంతగా అధికారం కోల్పోవడం, మరి కేవలం 11 సీట్లకే పరిమిత కావడం, జగనన్న వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి, అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి జరిగింది. నవరత్నాల కార్యక్రమంలో ప్రతి కుటుంబానికి కూడా లక్షల్లో అందరి కూడా అప్లికేషన్ పెట్టకుండా, ఆఫీసు చుట్టూ తిరగకుండా, లంచాలు ఇవ్వకుండా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఏమో కానీ ఇది ఒక మాయగా కనిపిస్తూ ఉంది. ఇది ఏదో జరిగింది అని అనిపిస్తుంది, కానీ ఆధారాలు ఏందన్నా ఏం మాట్లాడలేకపోతున్నాం. అయినా కూడా ఈరోజు మేము ఓటమిని అంగీకరిస్తూ తెలుగుదేశం పార్టీని ఆహ్వానిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ 6 హామీలు ఇవ్వడం జరిగింది. ఆ 6 హామీలలో ప్రధానమైనటువంటి గ్యాస్ సిలిండర్లు కానీ, మరి అదేవిధంగా ఫ్రీ బస్సు కానీ, నిరుద్యోగ భృతి కానీ, మరి అదేవిధంగా ప్రతి మహిళకు 18 ఏళ్ళు వయసు దాటినటువంటి కుటుంబం వాళ్ళందరికీ కూడా 1500 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని కానీ, మరి అదేవిధంగా అమ్మఒడి ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని 20,000 ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టేసి అవన్నీ కూడా ఆయన చేస్తారనే కూడా మేము అనుకుంటున్నాం. కాబట్టేసి ఆయన చెప్పగలిగిన మాటలకు ఆకర్షితులైపోయారా? పెన్షన్ 4,000 రూపాయలు, మళ్ళీ గత 3 నెలలది కూడా కలిపి 7,000 రూపాయలు ఇస్తామని, రేపు 1వ తారీఖు కల్లా ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఆయన చేస్తారని, చేయాలని కూడా కోరుకుంటూ, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాపై మరి మా కుటుంబంపై నమ్మకంతో, ఎందుకంటే మా తల్లిగారు కృష్ణమ్మ గారు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు అంటే 42 సంవత్సరాల నుంచి ఆ కుటుంబంతో ఉన్న సంబంధాలు, మా తల్లిగారు కూడా రాజశేఖర్ టైంలో ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్గా పనిచేయడం కూడా జరిగింది. నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ప్రభుత్వ సలహాదారునిగా పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కు సంబంధించి నన్ను కూడా నియమించడం జరిగింది. నా విధి నిర్వహణలో నేను పూర్తిగా విజయవంతంగా అన్ని జిల్లాలు తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించే పరిస్థితి తీసుకొచ్చాను. కానీ ఎందువల్లనో ఇది బాధ కలిగించే విధంగా ఈ విధంగా ప్రజలందరికీ కూడా అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి ఊహించుండరు. కాబట్టి ఈ విధంగా జరిగింది అనే దాని మీద ఏమి మాట్లాడలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. అందుకే నిన్నటి రోజు నేను కూడా నా ప్రభుత్వ సలహాదారునిగా నేను రాజీనామా పత్రాన్ని ప్రభుత్వానికి నేను పంపించడం కూడా జరిగింది. మరి నిన్నటి రోజు నేను ఈ లెటర్ కూడా పంపించే చీఫ్ సెక్రటరీ గారికి పంపించడం కూడా, సిఎస్ గారికి పంపించడం కూడా జరిగింది. కాబట్టేసి మేము పార్టీ కోసం, మళ్ళీ జగనన్న కోసం, ఈ పార్టీ పటిష్టత కోసం, పార్టీ నమ్ముకున్నటువంటి వాళ్ళ కోసం జగనన్న ఒకటే చెప్పారు, మనం మన పార్టీ నమ్ముకునే వాళ్లకు అండా దండగా నేను ఉంటానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పార్టీ అధికారంలో లేకపోయినా కూడా మనకేం కొత్త కాదు. గతంలో ఎన్నో సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నాం. ఇప్పుడేమో భయపడాల్సినంత అవసరం లేదు. కార్యకర్తలందరూ కూడా నిర్భయంగా ధైర్యంగా ఉండండి. ఇప్పుడు ఇంకా సొంతంగా పనులు చేసుకోవచ్చు, వాళ్ళు సొంతంగా అభివృద్ధి చెందొచ్చు. కాబట్టేసి మనం మన పార్టీ మన టైం వచ్చినప్పుడు మన పార్టీ అధికారంలోకి వస్తుంది. అంతవరకు కూడా అందరూ మా ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగార్జున రెడ్డిగా నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.